Hyderabad పీపుల్స్ ప్లాజాలో జరుగుతున్నటువంటి ఈ గ్రాండ్ నర్సరీ మేళాకు సంబంధించి మనం చూడొచ్చు. వివిధ రకాల మొక్కలు, చెట్లన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇంట్లో గార్డెనింగ్ ఏర్పాటు చేసుకునేటటువంటి వాళ్ళు, ఆల్రెడీ గార్డెన్ పెంచుకునే వాళ్ళు కావచ్చు, కొత్తగా గార్డెన్ ఏర్పాటు చేసుకునే వాళ్ళందరికీ యూజ్ అయ్యే విధంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం తీసుకెళ్తున్నారు మీరు?
మియాపూర్ నుంచి వచ్చామండి. ఇది చాలా రేర్ మొక్క, చైనా గ్లోరీ అని. బాగా వింటర్లో బాగా పూస్తుంది.
We are very excited, very much like ఎంత హ్యాపీగా మంచి మూడ్లో వచ్చాము.
ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు, ఏంటి మేడం అసలు స్పెషాలిటీ ఏంటి గార్డెన్ ఇక్కడ జరుగుతున్నటువంటి నర్సరీ మేళాలో?
ఈ నర్సరీ మేళాలో మీకు బేసిక్గా ప్లస్ పాయింట్ ఏంటంటే గార్డెనింగ్ చేయాలనుకున్న వాళ్ళకి బోత్ గార్డెనింగ్ యాక్సెసరీస్తో పాటు ఎక్కడ లేని rare varieties of fruit plants, ఇంకా flowering plants, seasonal, non seasonal, perennial plants అన్నీ దొరుకుతాయండి. వన్ స్టాప్ డెస్టినేషన్ అంటాం కదా, అలా అనమాట. మీకు ఇక్కడ దొరికేంత వెరైటీ ఎక్కడ దొరకదు.
రెస్పాన్స్ చాలా మంచి బాగుంది ఈసారి. మెడిసిన్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్, అన్ని రకాల ప్లాంట్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. అన్ని టెరెస్ గార్డెను, ఇవి ఫ్రూట్ ప్లాంట్స్, మెడిసిన్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్రూట్ రెండు ఉన్నాయి రెస్పాన్స్.
ఏవి ఎక్కువ రెస్పాన్స్ ఏది ఉంది?
यहाँ पे 3 साल से आ रहे हैं और हमारे पास गुलाब रोज़ का है, सेकुलेंट्स है, इंडोर, शेवंती, जरबेरा बहुत सारे हैं। और
आप इंडिया में कहाँ कहाँ लगाते हैं?
हम जहाँ पे एग्जीबिशन होता है वहाँ पे लगाते हैं। मुंबई, अभी इधर तो hyderabad में आते हैं, मुंबई, पुणे, थाना वगैरह उधर लगाते हैं।
कैसे है రెస్పాన్స్ hyderabad से?
है, अच्छा है।
ఏమేమి పెంచుతూ ఉంటారు ఇంట్లో? ఈ ఫ్రూట్స్ కావచ్చు, మెడిసిన్ ప్లాంట్స్ తీసుకెళ్ళి ఏం చేస్తారు జనరల్గా?
అది మేము టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాం సార్ అన్నీ. మళ్ళీ వేరే గార్డెన్లో కూడా ఉన్నాయి, అన్ని ప్లాంట్స్ ఉన్నాయి. జాక్ ఫ్రూట్ ఉన్నది, సపోటా ఉన్నది, మళ్ళీ ఆవకాడో ఉన్నది, మ్యాంగో, ఆల్ టైమ్ మ్యాంగో ఉన్నది.
ఎక్కడ దొరికినటువంటి మొక్కలు, ఎక్కడ దొరికినటువంటి చెట్లన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఆర్గనైజర్స్ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్, టోటల్గా ఎన్ని స్టాల్స్ పెట్టారు, ఏమేమి దొరుకుతున్నాయి ఇక్కడ?
హలో, అందరికీ నమస్కారం సార్. ఇక్కడ టోటల్లీ 140 వరకు మన స్టాల్స్ వచ్చినాయి. అన్ని మన స్టేట్ల నుంచి, హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చినాయి, మనకు పంజాబ్ నుంచి వచ్చినాయి, హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ నుంచి ఇక్కడ స్టాల్స్ ఉన్నాయి, కర్ణాటక, అన్ని స్టేట్ల నుంచి, మన ఆంధ్ర, తెలంగాణ నుంచి 140 వరకు స్టాల్స్ వచ్చినాయి. దీంట్లో ఎక్కువ మన ప్లాంట్స్, అన్ని టైప్ ఆఫ్ ప్లాంట్స్ వచ్చినాయి sir. Orchids, adenium, indoor plants, outdoor plants, fruit plants, పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్ కూడా వచ్చినాయి ఈసారి. దీంట్లో మనకు స్పెషల్లీ ఈసారి ఆర్కిడ్ స్టాలు కనీసము 20 రకాల ప్లాంట్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. మెడిసినల్ అన్ని ప్లాంట్స్ దొరుకుతున్నాయి మనకు, ఈ అందుబాటులో ఉన్నాయి.
బోన్సాయి కూడా, cactus, succulents, bonsai, medicinal plants ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి సార్.
రైట్, ఎప్పటి వరకు ఇది nursery mela జరగబోతుంది?
మసాలా ప్లాంట్స్.
రెస్పాన్స్ ఎట్లా ఉంది పబ్లిక్ దగ్గర నుంచి?
చాలా మంచి రెస్పాన్స్ సార్. స్టార్టింగ్ నుంచి మంచి రెస్పాన్స్. ఇది 9 to 9 ఉంది కానీ పబ్లిక్ 10 o'clock వరకు కూడా దీంట్లో ఉంటుంది.
డేట్ ఎప్పటి వరకు లాస్ట్?
డేట్ 28 వరకు ఉంది సార్. ఓకే.
రైట్, ఈ నెల 28 వరకు జరగబోయేటటువంటి ఈ నర్సరీ మేళాకు సంబంధించి చాలా ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నటువంటి దాన్ని చూస్తున్నాం.